ప్రజలు కూడా మాకు అనుకూలంగా ఉన్నారు. 100% మేము గెలుస్తాం, సాధిస్తాం.
రాత్రి అనక పగలనక ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఆపదలో వచ్చి ఆదుకుంటాడు.
ఆ ముంపు సమస్యను 6 నెలలనే
హాయ్, హలో, నమస్తే, welcome to MyThree channel. నేను మీ శ్రావణి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. అభ్యర్థులు తమ గెలిపే లక్ష్యంగా ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం Chamanpalli గ్రామంలో ఉన్న మనతో పాటు పోటీ చేసే అభ్యర్థి వేల్పుల రేవతి నాగరాజ్ మనతో పాటే ఉన్నారు. వారితో మాట్లాడదాం రండి. సో నమస్తే అమ్మా.
నమస్తే.
ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ప్రచారం మంచిగానే కొనసాగుతుంది. మేము 4-5 రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాం. మాది పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం Chamanpalli గ్రామంలో వేల్పుల రేవతి నాగరాజు గ్రామ సర్పంచ్గా మేము పోటీ చేస్తున్నాం. మా ప్రజలు కూడా మాకు అనుకూలంగా ఉన్నారు. 100% మేము గెలుస్తాం, సాధిస్తాం. మేము అంతకుముందు కూడా సర్పంచ్గా పోటీ చేసినాం, మేము ఓడిపోయినాం. మళ్ళీ తర్వాత ఎంపీటీసీగా గెలిచినాం. మాకు లేని నిధులు కూడా మేము సర్పంచ్ నిధులు ఉన్నా కానీ ఎంపీటీసీ దాంట్లో తెచ్చుకొని మేము గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. రోడ్లు వేసినాం, బోరింగ్లు వేసినాం, బోర్వెళ్ళు. ఇప్పుడు కూడా ఇంకా సీసీ రోడ్లు ఉన్నాయి కొన్ని జాగాలలో. నిన్న మొన్న నేను చూసుకుంటా వచ్చిన సీసీ రోడ్లు వేస్తాం. మాకు రాత్రి కూడా ఏ రాత్రి అయినా ఒక మా గ్రామ ప్రజలకు ఆపద వచ్చిందని అంటే మేము ఇద్దరం కలిసి కూడా పోయి ఏ రాత్రి అయినా మేము తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసినాం. ఇక ముందు కూడా చేస్తాం. మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మాకు ఆ నమ్మకం ఉంది. మా ఊరు ప్రజలు కూడా నాకు 100%గా నేను గెలుస్తా అన్న నాకు నమ్మకం ఇచ్చారు, ధైర్యం ఇచ్చారు. ఆ ధైర్యంతోనే నేను ముందు సాగుతున్నాను.
సో మీరు వెళ్తుంటారు కదమ్మా ప్రచారానికి, సో ప్రజలంతా కూడా ఎలా స్పందిస్తున్నారు?
మేము గెలుస్తామంటారు అందరూ కూడా మాకు నమ్మకం ఇచ్చారు. మేము 100%గా గెలుస్తామన్న నమ్మకం మాకు ప్రజలు ఇచ్చినాకనే మేము ముందు కొనసాగుతున్నాం.
ఓకే, మీరు గెలిచిన తర్వాత మీ గ్రామం మీద ఉన్న ప్రధాన సమస్యలపై మీరు ఏం చేయాలి అనుకుంటున్నారు?
ఫస్ట్ మా విలేజ్కి కోతులు బాగున్నాయి, వీటిని చేయాలి. కుక్కలు ఉన్నాయి, రోళ్ళు ఉన్నాయి మాకు గ్రామానికి. కొందరికి పింఛన్లు కూడా రాక 4-5 సంవత్సరాల బట్టి కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా పింఛన్లు కావాలి. ప్రతి వాడవాడకు సీసీ కెమెరాలు పెడతాం, దొంగలకు భయం ఉండకుండా.
సో ఎన్నికల్లో మీకు ఏ గుర్తు కేటాయించారమ్మా?
బ్యాట్ గుర్తు వచ్చింది మాకు. బ్యాట్ గుర్తుకు ఓటేసి మా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించుతారని మా బ్యాట్ గుర్తుకే మా ఓటు.
సర్పంచ్ అభ్యర్థి భర్త గారు వేల్పుల నాగరాజ్ మనతో పాటే ఉన్నారు, వారు మాట్లాడతారు.
ఇప్పుడు జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో మాకు అవకాశం వచ్చినందుకు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గతంలో మేము సర్పంచ్గా నేను పోటీ చేసినప్పటికీ ఓటమి చెందడం జరిగింది. తర్వాత కొన్ని రోజులకు ఎంపీటీసీగా అవకాశం వచ్చింది. కానీ ఎంపీటీసీ అనే పదవి అది కుర్చీ లేని పదవి, నామకేవాస్ పదవి, అందులో ఎలాంటి నిధులు ఉండవు. అలా ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఉమ్ము చేయొద్దని ఈ మండల్నే నెంబర్ 1గా ఆ ఎంపీటీసీలో కాస్త అందరికన్నా ఎక్కువగా మేము ఈ Chamanpalli గ్రామానికి సీసీ రోడ్లు వేయించాం. ఎక్కువ 90% వరకు. కరువు కాలంలో చెక్ పవర్ లేకున్నా ట్యాంకర్ల ద్వారా ముందుగా మేము వాటర్ ప్రతి ఇంటింటికి పోయించాము. ఇప్పుడు కూడా మాకు బిల్లులు రాలేదు, ఆ ట్యాంకర్లతో పోసినాయి. ఆ సంబంధించిన ఎంబీలు కూడా గ్రామ పంచాయతీలో ఉన్నాయి. అయినా కానీ మేము ఎక్కడ కూడా వెనకాలే ప్రజల కోసం. ఇక రకరకాలుగా సమస్యలు వచ్చిన అర్ధరాత్రి ఎవరికి ఏ చిన్న ఆపద వచ్చినా కానీ వారు వెన్నంటే ఉండి వారికి తోడుగా ఉండి వాళ్ళ ఇంటి పెద్ద కొడుకుగా ఉండి హాస్పిటల్కి పోయి తోచిన సహాయంగా రకరకాలుగా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ అందించుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. ఈరోజు మా Chamanpalli గ్రామ ప్రజల ఆశీర్వాదంతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి గత 5 రోజుల నుండి మేము ప్రచారంలో చురుగ్గా Chamanpalli గ్రామంలో పాల్గొంటున్నాం. పాల్గొంటే ఒకటే అంటుర్రు, మా ఇంటి పెద్ద కొడుకు బిడ్డ, మీకు అందరికీ మా ఆశీర్వాదంతో వెంటనే మీకు వచ్చిన బ్యాట్ గుర్తు, ఇప్పుడు మాకు బ్యాట్ గుర్తు వచ్చింది, బ్యాట్ గుర్తు పైన ఓటేసి అధిక మెజార్టీతో మీకు గెలిపిస్తా, మీ పైన మాకు నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని మీరు నిలబెడతారని అని వాళ్ళందరూ అని మమ్మల్ని వారి కండాల ఆనంద బాష్పాలతోని మమ్మల్ని అందరినీ అలుముకుంటే మాకు చాలా మాకే ఈ ప్రజలకు ఇంత నమ్మకం ఉందా అని చెప్పి మాకే చాలా గొప్పగా అనిపిస్తుంది. 100% గెలిపిస్తారు. గెలిచిన వెంటనే గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో Chamanpalli గ్రామానికి ఏమైనా ఒక రెండు ఉన్న పెండింగ్ ఉన్న సీసీ రోడ్లు కానీ, కమ్యూనిటీ హాలు కానీ, ఒక 3-4 జార్ల బోర్వెల్స్ అడిగారు, బోర్వెల్స్ కానీ, ఇక్కడ దగ్గర ఉన్న బీరా టెంపుల్కు తొవ్వ చేయాలన్నారు, ఆ తొవ్వ కానీ, ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య మా Chamanpalliకి వెంటాడుతున్న ప్రధాన సమస్య ముంపు సమస్య. ఆ ముంపు సమస్యను అతి తొందరనే గౌరవ మంత్రివర్యాలు సహకారంతో 6 నెలలనే వారి సమస్యను క్లియర్ చేస్తా అని చెప్పి పూర్తి విశ్వాసంగా హామీ ఇవ్వడం జరుగుతుంది. Chamanpalli ప్రజల ఆశీర్వాదం మాపై ఉంటుంది, ఉండాలని చెప్పి కోరుకుంటూ వారి ఆశీర్వాదంతో అన్ని చేస్తాం. ఓటేసి వేల్పుల రేవతికి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. పనితీరును ఇంతకుముందు గతంలో చేసిన దానికన్నా రెట్టింపు చేసి మేము సూచిస్తామని చెప్పి వారికి తెలియజేస్తున్నాం మా గ్రామ ప్రజలకు. సీరియల్ నెంబర్ 3 నెంబరు బ్యాట్ గుర్తు వేల్పుల రేవతి నాగరాజు గారిది. వారు మా Chamanpalli గ్రామ ప్రజలందరూ కూడా బ్యాట్ గుర్తు మీద ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని వారిని ప్రార్థిస్తున్నాం. వేల్పుల రేవతి నాగరాజు మేము అభ్యర్థిగా.
సో నమస్తే అన్న, మీరు ఎవరికి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారు?
వేల్పుల రేవతి నాగరాజు గారులకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. గతంలో వీరు ఎంపీటీసీగా పనిచేసారు, అన్ని పనులు చేసారు. ఏది కావాలంటే అది, ఏదంటే అది చేసి పెట్టారు. మాకు రోడ్లు వేయించారు. ఏమన్నా సమస్య ఉన్నా అని తొందరనే వచ్చి ఇట్లా పట్టుకొని తీసుకెళ్ళడం, మా సమస్య కూడా వాళ్ళ సమస్యగా తీసి పరిష్కరించుకోవడం, ఏ సమస్య అయినా వచ్చి దగ్గరుండి మాట్లాడారు.
వేల్పుల రేవతి గారిని గెలిపించుకోవాలని మేము అందరం ప్రజలము అందరం మేము గెలిపించుకుందామని అందరం అనుకుంటున్నాం.
నమస్తే తాత, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
వేల్పుల రేవతికి చేస్తున్నాం.
సో ఎందుకు చేస్తారంటే ఏం చెప్తారు?
మాకు ఇరవై ముందు మాకు పత్తిగుడ్డపల్లికు బోరు వేసిండ్రు, మాకు మంచితనం జరిగింది, మేము ఇస్తున్నాం.
వేల్పుల రేవతి నాగరాజు గారులకే ఓటేయాలని అనుకుంటున్నాం. ఇంతకుముందు కూడా గ్రామ డెవలప్ కోసం బాగా కష్టపడ్డారు, డెవలప్మెంట్ చేశారు. ఇక మీద కూడా చేస్తారని నమ్మకం ఉంది. నమ్మకం ఉండి ఆ బ్యాట్ గుర్తు మీద ఓటేస్తారని మేము కూడా అనుకుంటున్నాం. మేము కూడా ఓటేసి కూడా గెలిపిస్తామని అనుకుంటున్నాం. ఏ రాత్రి ఫోన్ చేసినా, ఏ ఆపద వచ్చినా కానీ, ఏ నైట్ రాత్రి అనక పగలనక ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఆపదలో వచ్చి ఆదుకుంటాడు. అందుకని మాకు వారిపై నమ్మకం ఉంది కాబట్టి మేము గెలిపించుకోవాలని మేము అనుకుంటున్నాం.
వేల్పుల నాగరాజు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉంటాడు, ఆదుకుంటాడు. అందుకొరకే మేము ప్రజలమంతా ఆ నాగరాజు గారికి, ఆ రేవతక్క గారికి మేము సపోర్ట్ చేయగలుగుతున్నాం. ఈ బాయిలు తవ్వించిండు, బోర్లు వేయించిండు, రోడ్లు చేయించిండు, ఏదన్నా ఆపదలకు ఆదుకున్నాడు. మేము గెలిపించాలనుకుంటున్నాం.
ఇంతకుముందు ఎవరు చేయని పనులు వాళ్ళు చేసినారు కాబట్టి వాళ్ళకు పూర్తి మద్దతు చేస్తాం. వాళ్ళకు మూడో నెంబర్ బ్యాట్ గుర్తు వచ్చింది. వాళ్ళను మేము సంపూర్ణంగా గెలిపించుకుందాం అని చెప్పి మా ప్రజలమంతా డిసైడ్ అయినాం.
రోడ్లు వేసిండ్రు, మన బోరింగ్లు వేయించిండు, అన్నీ సౌకర్యం చేసిండు కాబట్టి మేము వేయదలుచుకున్నాం. నాగరాజుకు గెలిపిస్తాం. ప్రజలతో మంచిగానే ఉంటారు, మంచిగా ఉంటేనే ఎత్తాను.
నాగరాజును రేవతి మాకు మంచిగా ఉన్నారు. రోడ్లు పోపించిండు, గతంలో బోర్లు వేయించిండు. ఏ ఆపద వచ్చినా మా వెంబడి వస్తాడు, మాతోటి కలిసి ఉంటాడు. అందుకే మేము అందరం అనుకొని ఓటేయ తలుచుకున్నాం.
సో చూసారు కదా, Chamanpalli గ్రామ ప్రజలంతా కూడా వేల్పుల రేవతి నాగరాజు గారికి సపోర్ట్ చేస్తున్నారు. సో అలాగే వాళ్ళు కూడా ప్రజలు ఆశీర్వదించి తమని గెలిపిస్తే గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తామంటున్నారు. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, Chamanpalli నుంచి my3 channel, Karimnagar.